గురువారం స్థానిక జిల్లా పోలీసు కార్యాలయంలోని వ్యాస్ ఆడిటోరియంలో జిల్లాలోని డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలతో జిల్లా ఎస్పీ నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పోలీసు అధికారులతో మాట్లాడారు. kurnool, పత్తికొండ, ఆదోని, ఎమ్మిగనూరు సబ్ డివిజన్లో దీర్ఘకాలంగా ఉన్న పెండింగ్ కేసుల గురించి సమీక్షించి ఆరా తీశారు. పోలీసు స్టేషన్ల వారీగా కేసుల పెండింగ్కు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల వారీగా చాలా కాలంగా ఉన్న పెండింగ్ కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇయర్ ఎండింగ్లో ప్రాపర్టీ కేసులలో రికవరీ శాతం పెంచాలన్నారు. ఎవరినైనా అరెస్టు చేసే ముందు అరెస్టుకు సంబంధించిన విషయాలను తెలియజేయాలన్నారు. కేసులలో పెండింగ్ ట్రయల్ కేసులలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో మాట్లాడి ముద్దాయిలకు శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. లోక్ అదాలత్లో కాంపౌండబుల్ కేసులు తగ్గించాలన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా సంబంధిత శాఖల సమన్వయంతో చర్యలు తీసుకోవాలన్నారు. రోడ్డు ప్రమాదాలలో బాధితులకు తగిన నష్టపరిహారం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ చాలన్లు రికవరీ చేయాలన్నారు. సైబర్ చీటింగ్ కేసుల్లో బాధితులు మోసపోయిన నష్టాన్ని బ్యాంకులలో ఫ్రీజ్ చేయించిన ఆ మొత్తాన్ని కోర్టు అనుమతితో బాధితులకు అందజేయాలన్నారు. ప్రాపర్టీ కేసులలో వార్షిక ఫైరింగ్ సాధనలో ప్రతిభ కనబరిచిన పోలీసు అధికారులను, సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించి ప్రశంసాపత్రాలు అందజేశారు. ఆయా సబ్ డివిజన్లలో ప్రజలకు అవగాహన చేయాలని పోలీసు అధికారులకు తెలిపారు. ఈ నేర సమీక్షా సమావేశంలో additional S P admin Hussain Peera, A R additional S P Krishnamohan, legal adviser Mallikarjunarao, డీఎస్పీలు Babu Prasad, Somanna, Venkatramaiah, Upendrababu, trainee D S P Usha Sri మరియు సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.